K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
ఎంతో కొంత మన కూకట్పల్లిలో ఒక ఇరవై వేలు ఎక్స్ట్రా ఓట్లు తేగలిగాం అసెంబ్లీ కంటే. పార్లమెంట్ లో పార్లమెంట్ మొత్తంలో మనమే టాప్. మీ అందరి సహకారమే అది. మనకి ఎలక్షన్లు అసెంబ్లీలో అరవై ఐదు వేలు వస్తే మీ అందరి సహకారంతో మొన్న ఎనభై ఏడు వేలు వచ్చాయి మనకి. కాబట్టి ఏడు కాన్స్టిట్యున్సీలో కూడా సోదరిని మీరందరూ సొంత అక్క చెల్లిలాగా భావించి కష్టపడ్డారు. వారి తరపున మీ అందరికీ ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇవాళ ఈ కార్యక్రమం నల్ల పోచమ్మ తల్లి, ఆ బంగారు తల్లి మన కూకట్పల్లిని, మన కూకట్పల్లి ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గత పదిహేను ఏళ్లుగా ఇక్కడ ఎంత నిరాశకు లోనైందంటే, ఐదేళ్లు లోక్సత్తా వాళ్ళు పరిపాలించారు, పదేళ్లు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పరిపాలించారు. పరిపాలిస్తే పర్వాలేదు, కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి నాయకుడిని కూడా అనగదొక్కి అవమానాలకు గురి చేసి, ఏదైనా ఒక్క మాట ఎక్కువగా మాట్లాడితే వారి మీద కేసులు పెట్టి అన్యాయంగా వారి నోరు నొక్కేసినటువంటి పరిస్థితులు మనం చూసాం ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో. మరి వాళ్ళు నిజంగా ఆ తల్లి దయతో రేవంత్ రెడ్డి రూపంలో మన వాళ్ళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని మనం రూలింగ్ లో తెచ్చుకోగలిగాం. తెచ్చుకున్నాక పార్టీకి ఒక జవసత్వాలు స్టార్ట్ అయ్యాయి. పార్టీ బ్రహ్మాండంగా పుంజుకుంటా ఉంది వాళ్ళ. ఆ క్రమంలో ఇవాళ మనకు వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోవద్దు. ఎక్కడెక్కడ మన కాంగ్రెస్ నాయకులు ఉన్నారో, కాంగ్రెస్ వాదులు ఉన్నారో, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కాంగ్రెస్ పార్టీకి సహకరించిన ప్రతి ఒక్కరిని కూడా పార్టీ వెన్నంటి ఉండి వారు ఏ ఇబ్బందిలో ఉన్నా కూడా వారిని పైకి తీసుకొచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుందని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా.
కాంగ్రెస్ పార్టీ పండగ ఇప్పుడే మొదలైంది. మన కూకట్పల్లి నియోజకవర్గంలో ఇదే మొదటి పండగ. ఈ పండగ ఎందుకన్నానంటే ఇవాళ ఐదారుగురు మెంబర్లే కాదు, రేపు రాబోయే ఎన్నో పదవులు మనకు వరించిపోతా ఉన్నాయి. ఇదే కూకట్పల్లి నియోజకవర్గంలో దగ్గర దగ్గర ఇరవై ఐదు టెంపుల్స్ మనకి ఈ ఎండోమెంట్ దీంట్లో ఉన్నాయి. ఇరవై ఐదు టెంపుల్స్ కి కూడా మనం కమిటీలు వేసుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే మార్కెట్ యార్డ్ కమిటీలు ఉన్నాయి, ఇంకా ఇతర కమిటీలు ఉన్నాయి. మనం చేసుకోవాల్సిన పండుగలు చాలా ఉన్నాయి. ఇది మొదటి పండుగ. మొన్నే తొలి ఏకాదశి పండుగ అయింది. ఆ పండుగ తర్వాత మనం కూకట్పల్లిలో మొట్టమొదటి పండుగ మనం జరుపుకుంటా ఉన్నాం. మరి వాళ్ళ ఈ టెంపుల్ కి కమిటీగా మీరు ఫామ్ అయినా కూడా మనం అందరం కూడా ఈ కమిటీలో ఈ టెంపుల్లో భాగస్వాములు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా అన్న ఎల్లారావు గారు ఈ గుడి కట్టడంలో ఎంతో సహకరించారని, ఆయన కూడా ఎన్నో కష్టసుఖాలు ఇబ్బందులకు ఓర్చుకుని ఈ గుడిని ఇక్కడ నిలబెట్టారని చెప్పి కూడా నేను వినటం జరిగింది. నాకు తెలియపోయినా కూడా ఇక్కడ ఏం జరుగుతుంది అనేది, ఇంతకుముందు ఏం జరిగింది అనేది కూడా ప్రతి విషయం నేను ఎవరో ఒకరి ద్వారా తెలుసుకుని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ముందుకు నడపాలని ఆలోచన చేస్తా ఉన్నా. ఎల్లారావు అన్న వచ్చి ఈ టెంపుల్ చైర్మన్ గా వారు అడగటం కూడా జరిగింది. అన్ఫార్చునేట్ గా అప్పటికే మన మంత్రి శ్రీధర్ బాబు గారి దగ్గర, అలాగే మన ఎండోమెంట్ మంత్రి మరి సురేఖ గారి దగ్గర కూడా ఈ శాంక్షన్ అయిపోయి ముందుకు వెళ్ళిపోవటం వల్లగా ఎల్లారావు ఈసారి తీసుకోలేకపోయాం. వచ్చేసారి తప్పకుండా వారి ఆధీనంలోనే దీన్ని కమిటీ వేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ సంగతి ఊరు వాళ్ళందరికీ తెలియాల. ఏం జరిగిందో తెలియకపోతే అరే ఎల్లారావు ఎందుకు రావాలా, ఆయనకి ఏమైంది అనేది కూడా కొంతమంది అనుకోవచ్చు. వాస్తవం ఇది. ఇంకో విషయం ఏంటంటే నాతో పాటు ఈ కమిటీ ఈ కమిటీని ముందుకు నడపడంలో లక్ష్మణ దగ్గర దగ్గర ఒక ఇరవై సార్లు సెక్రటేరియట్ చుట్టూ తిరుగుంటాడు. వాడు ఈ కమిటీ అంటే కమిటీ ఏదో మనం రాసి పంపించేస్తే పేర్లు రావు. చాలా తిరగాలి, మంత్రుల దగ్గరికి వెళ్ళాలి, ఆఫీసుల చుట్టూ తిరగాలి. దగ్గర దగ్గర ఇరవై సార్లు ఆయన మరి బ్రహ్మాండంగా ఈ టెంపుల్ ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ చుట్టూతో తిరిగి జీవోలు తీసుకురావడం కూడా జరిగింది. నేను మీ అందరూ ఒకటే మాట చెప్తా ఉన్నా, రేపు రాబోయే రోజుల్లో కూడా ఎక్కడ ఏ పదవి ఉన్నా మా సునీతమ్మ అన్న, హరివర్ధన్ అన్న, అట్లాగే మా సోదరుడు సత్యం శ్రీరంగం అన్న, మరి ఇంకా పెద్దలు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో ఏ పదవి వచ్చినా కూడా మన కూకట్పల్లి దాటిపోకుండా నా వల్ల అయినంత మటుకు చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరూ మాటిస్తా ఉన్నా.